నమస్తే, TV4 telugu news కి స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలో నిత్యం బాంబు బ్లాస్టింగ్లతో సత్తుపల్లి, సింగరేణి పరిసర ప్రాంతాలు దద్దరిల్లుతున్నాయి. ఓపెన్ కాస్ట్ నుండి సుమారు 10 కిలోమీటర్ల మేర వరకు ఉన్న ఇల్లు అదరడం సర్వసాధారణమైన. మోతాదుకు మించి అత్యధిక శక్తివంతమైన బాంబులతో పేలులు జరపడం వలన ఇల్లు పగులకు గురవుతున్నాయి. తాజాగా కిష్టారం ఎస్సీ కాలనీకి చెందిన ప్రత్తిపాటి అశోక్ కి చెందిన ఇంటి స్లాబ్ పెచ్చుకలు ఊడిపడుతున్నాయి. ఎడతెరిపి లేకుండా వర్షాలతో ఈ ఊడిన పెచ్చుకల నుండి వర్షపు నీరు పడుతుండటంతో అశోక్ కుటుంబానికి కంటి మీద కునుకు లేకుండా పోతుందని బాధితులు మీడియా ముందు వాపోయారు. సింగరేణి అధికారులు తక్షణం స్పందించి తమ జీవనానికి పరిష్కారం చూపించాలని ఎస్సీ కాలనీ ప్రజలు కోరుతున్నారు.
నమస్తే సార్, మా ఇల్లు బాగలేదు సార్.
ఇల్లు ఎప్పుడు కూలిపోతే పరిస్థితి
తెలియదు, ఉండేది ఒక్కదాన్ని.
ఇంట్లో ఉండే పరిస్థితి
భయం వేస్తుంది, పరిస్థితి లేదు సార్. మీరే ఆదుకోవాలి సార్, మాకు న్యాయం చేయండి సార్.
సింగరేణి బ్లాస్టింగ్ వల్ల చాలా ప్రమాదంగా ఉన్నది.
మొత్తం పెచ్చుకలు ఊడి పడుతున్నాయి సార్, అసలు ఉండలేకపోతున్నాం సార్ ఇంట్లో. ఇల్లు పరిస్థితులు ఏం బాగలేదు సార్ బ్లాస్టింగ్ల వల్ల. ఎప్పుడు పడిద్దో అది కూడా తెలియదు సార్. నేను ఉండేది ఒక్కదాన్నే సార్.
బయట వండుకోవడం.
బయటే పండుకుంటున్నాను సార్. నేను ఒక్కదాన్నే ఉండేది, పిల్లలు లేరు, భర్త లేడు, ఉండేది ఒక్కదాన్నే సార్. న్యాయం చేయండి సార్ మాకు.
దీని మధ్యలో గోడ కూడా లేదు ఇంక దీనికి. సాధారణ గోడ ఉంది.
అసలు ఎప్పుడు పడిద్దో తెలియదు. మొన్న అయితే ఇది పడుతుంది మొత్తం అట్ట అడిగేసినా అది మొత్తం లపిక్కునికి పడదు. ఏంటి పడదని చూస్తే మొత్తం అడిగేసి
తుమ్మితే ఊడి పడి కట్టుకోండి.
2 రోజుల నుంచి వర్షం కురుస్తున్నా కూడా చెమ్మ దిగుతున్నాను. చెమ్మ దిగుతూ చూస్తున్నాం పడిద్దాం అనేసి పిల్లగాళ్ళు అప్పుడే కొంచెమే పడుకున్నారు. పడుకో అట్లా లేచి దిగాలకే పై నుంచి టపటాప్ పడింది. పడింది అంటే నేను లేచి వచ్చాక పిల్లలు పక్క తప్పుకున్నారు. మంచం మీద అప్పుడే పక్క తప్పుకున్నారు. తప్పుకొని మరి కొద్దిగా లేచి కొద్దిగా సేపు పెట్టాలకే మొత్తం విరుచుకొని లపలప పడిపోయింది.
ఎన్ని గంటలకు పడింది?
ఆ ఉదయం 6:30 అయిందన్న.
ఉదయం 6:30?
ఉదయం 6:30కు పడిపోయింది. ఇప్పుడు మంచం మీద లేచి అట్లా కూర్చున్నాడు అంతే పిల్లగాళ్ళిద్దరు.
ఎవరికైనా గాయాలైనాయా? దెబ్బలు తగిలినాయా?
తగలేదన్న, మామూలు పక్కన పడి పిల్లలు గొప్ప లేచి వచ్చింది బయటికి, కింద దిగింది, తలకాయ పడిపోయేది.
మొత్తం తడిసిపోతుంది సీన్ గారు.
అయిపోయింది అసలు, ఏం లేదు అసలు, మొత్తం మొత్తం పాడైపోయింది.
ఇది కూడా చూడు ఎట్లా అయిపోయింది మొత్తం.
చెమ్మ దిగిపోయి
మొత్తం పడిపోతుంది.
పడిపోతుంది.
ఇది కూడా పడిపోద్ది. ఇది కూడా పడిపోయింది.
ఇదే పరిస్థితిలో ఉంటే చాలా దారుణమైన ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా ఉన్నాయి సీన్ గారు. కాబట్టి దీని గురించి మేడం గారు కూడా అక్కడ అసెంబ్లీలో ప్రస్తావించారు. మళ్ళీ ఒకసారి దీని గురించి మళ్ళీ అసెంబ్లీ రేపు జరిగే అసెంబ్లీలో కూడా మళ్ళీ ఒకసారి ప్రస్తావించి మ్యాక్సిమం ఈ కాలనీని తీసే పరిస్థితి చేస్తే వీళ్ళకి ప్రాణాల నుంచి కొంచెం కాపాడినట్టు అయింది.
ఇంతవరకు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఎవరూ మాట్లాడలేదు. కానీ మేడం గారు వచ్చిన తర్వాత మేడం గారు ఫస్ట్ అసలు ఎవరు కూడా ఆ విషయం లేదు. ఎలక్షన్ మూమెంట్ లేదు, హామీ ఇచ్చారు. హామీ ప్రకారం మొత్తం కూడా ముందు కిష్టారం గ్రామాన్నే ప్రస్తావించారు సింగరేణి ప్రభావిత ప్రాంతంలో. దానికి మేడం గారికి ధన్యవాదాలు చెప్తున్నాను ఈ కాలనీ తరపున. మళ్ళీ ఒక్కసారి ప్రస్తావించి కాలనీ అన్నింటినీ కూడా ఒకసారి పరిశీలించి ఈ కాలనీకి తగు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.